హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel VIVEKARAJ CREATIONS. ఇవాల్టి స్పెషల్ బుడ్డశనిగల కూర చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడనివ్వాలి. జీలకర్ర ఆవాలు వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్తోనే టేస్ట్ ఈ కూరకి, కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఆనియన్స్ తీసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక ఇగో ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి లైట్గా. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 నిమిషాలు నూనెలో అల్లం, పసుపు, ఆనియన్స్ అంతా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఎక్కువసేపు ఉండనవసరం లేదు. 2 నిమిషాలు ఫ్రై అయిపోయాక ముందు రోజు నైటే నేను ఈ శనగల్ని నానబెట్టుకున్నా. నైటే నానబెట్టి పెట్టుకుంటే కొంచెం తొందరగా కర్రీ అవ్వడం అయిపోతుంది. అందుకే ముందు రోజు నైటే నానబెట్టుకున్నా. నానబెట్టుకున్న శనగల్ని కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. పైకి కిందికి మొత్తం కలిసేలాగా అనుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. శనగల క్వాంటిటీని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఉప్పు కలిసేలాగా మంచిగా కలబెట్టుకోవాలి. ఉప్పు మంచిగా అంతటా పట్టేలాగా కలబెట్టుకొని ఒక 5-10 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. 5-10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి అడుగంటకుండా కలబెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. శనగల క్వాంటిటీని బట్టి నీళ్ళు తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 2 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను ముందు రోజు నైటే నానబెట్టుకున్నా కాబట్టి తక్కువ నీళ్ళతోనే ఉడికిపోతుంది కర్రీ. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత తగినంత కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి నేను ఎక్కువగానే కారం వేస్తున్నాను. కారం వేశాక కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. లైట్గా వేసాను. గరం మసాలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. మంచిగా కలబెట్టుకొని ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేస్తున్నా కొద్దిగా. కారం, ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడు వేసేసాక మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో పెడితే నెమ్మదిగా మంచిగా ఉడుకుతుంది. గింజకి కారం మసాలా అదంతా మంచిగా పడుతుంది. ఒక 20 నిమిషాలు ఉడకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత చూసారు కదా, కొంచెం దగ్గర పడింది కర్రీ మొత్తం. మనం ఎన్ని వాటర్ పోసాం స్టార్టింగ్లో అనిపిస్తుంది మీకు ఎన్ని నీళ్ళు, అంత నీళ్ళు నీళ్ళు ఉంటుందేమో కూర అని. మనం పోసిన నీళ్ళన్నీ ఎలా దగ్గర పడిపోయాయో చూసారు కదా. ఇంకొంచెం ఒక 5 నిమిషాల పాటు, ఇంకో 5 నిమిషాల పాటు ఉంచితే ఇంకొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు కర్రీ కరెక్ట్ క్వాంటిటీలో ఉంటుంది. మీకు గింజను ఒకసారి చుంచి చూపిస్తాను. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది, ఇంకొంచెం దగ్గర పడాలి. చూసారా, ఇప్పుడు గింజ అది ఉడికింది, ఎంత స్మూత్గా ఉడికిపోయిందో. ఇంకొంచెం ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఇంకొంచెం దగ్గర పడుతుంది. బాగా సూప్లా కాకుండా, బాగా దగ్గరగా కాకుండా బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మన బుడ్డశనిగల కూర రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా. చూసారా ఎంత బాగుందో కర్రీ. మంచిగా బాగా నీళ్ళు నీళ్ళు కాకుండా, బాగా దగ్గరగా కాకుండా కరెక్ట్ క్వాంటిటీలో వచ్చేసింది. మీకు ఈ కర్రీ కనుక నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you all.